WhatsApp లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు intermediate first year and second year చదువుతున్న వారు ఉన్నారో వారి యొక్క 2025 థియరీ ఎగ్జామినేషన్స్ హాల్ టికెట్స్ ఎలా Download చేసుకోవాలో రెండే రెండు నిమిషాలు మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. మీ యొక్క WhatsApp ఓపెన్ చేసి ప్లస్ సింబల్ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత మెసేజ్ యువర్సెల్ఫ్ పై క్లిక్ చేసినట్టయితే అక్కడ 9552300009 అనే నెంబర్ని ఎంటర్ చేసి సెండ్ పై క్లిక్ చేసి ఆ నెంబర్ పై అయితే ట్యాప్ చేసినట్టయితే మెసేజ్ టు this number ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. నెక్స్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. మనకి ఇంగ్లీష్లో వస్తే ఓకే, తెలుగులో వస్తే టీ అని చెప్పి సెండ్ చేస్తే తెలుగులో మీకు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా మెసేజ్ వచ్చిన తర్వాత చూస్ సర్వీసెస్ పై క్లిక్ చేసి అక్కడ ఏదైతే ఫస్ట్ ఆప్షన్ దానిపై క్లిక్ చేసి ఎడ్యుకేషన్ సర్వీసెస్ పై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ ఆప్షన్ చూసారండి, ఫస్ట్ వచ్చింది, దానిపై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి, ఓకేనా? So hall ticket number enter చేసి కింద డేట్ ఆఫ్ బర్త్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఏం అవసరం లేదు, ఓకేనా? మీరు ఆన్లైన్లో ఏదో వెబ్సైట్కి వెళ్ళి Download చేసుకోవాలి, ఏం అవసరం లేదండి. సో ఇది ఎవరి మొబైల్ అయినా చేసుకోవచ్చు. Hall ticket number, next date of birth, ఈ రెండు సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కన్ఫర్మ్ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ముందు మీరు డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ముందు ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోండి, ఓకే. సెండ్ చేసిన వెంటనే మనకి PDF ఇప్పుడు చూపించినట్టుగా Download అయితే చూపించడం అయితే జరుగుతుందండి. సో వెంటనే మీరు ఏం చేయాలి, ఆ PDF పై క్లిక్ చేసినట్టయితే మనకి అది Download అవ్వడం అయితే జరుగుతుంది. సో కొంత టైం అయితే పడుతుంది, సో వెయిట్ చేయండి. లేట్ ఈవినింగ్స్ కానీ ఎర్లీ మార్నింగ్స్ కానీ చాలా త్వరగా అయితే అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన వెంటనే మనకి హాల్ టికెట్ అయితే వస్తుంది. అది మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు అనమాట. ప్రింట్ తీసుకొని ఎగ్జామినేషన్ హాల్కి మీరు డైరెక్ట్గా ఇదైతే తీసుకువెళ్ళొచ్చండి, ఓకేనా? సో ఈ సర్వీస్ని అయితే అందరూ యూస్ చేసుకోండి.